మెడికల్ సీట్లు ఇప్పిస్తానని మోసం చేస్తున్న ఘరానా ముఠాలో ముగ్గురిని అరెస్టు చేసినట్లు గుంటూరు డీఎస్పీ మల్లికార్జునరావు తెలిపారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు కన్నాబాల రవితేజను సూత్రధారిగా గుర్తించామన్నారు. ఫిలిప్పైన్స్లో కొంతమంది నిందితులు ఉన్నారని, వారిని కూడా అరెస్టు చేయాల్సి ఉందని డీఎస్పీ చెప్పారు. నిందితుడి పాస్పోర్ట్ సీజ్ చేశామన్నారు. రవితేజ తనను మోసం చేశారని పల్నాడు జిల్లాకు చెందిన శ్రీనివాస్ ఫిర్యాదు చేసినట్లు డీఎస్పీ మల్లికార్జునరావు తెలిపారు. మెడికల్ సీటు కోసం తన వద్ద 21,59,000 రూపాయలు తీసుకున్నాడని శ్రీనివాస్ ఫిర్యాదులో పేర్కొన్నాడు. నిందితులు బయట దేశం వెళ్లకుండా లుకౌట్ నోటీసులు జారీ చేస్తామని డీఎస్పీ వెల్లడించారు. నిందితుడు రవితేజ చదివింది ఇంటర్మీడియట్ అయినా ఆర్థికంగా ఎదిగాడని చెప్పారు.
Professional Educational Services Private Limited MD అయినటువంటి కన్నా బాల రవితేజ, ముట్లూరు గ్రామం, ఆయన సంప్రదించడం జరిగింది. ఆయన తక్కువ అంటే first entry fee medical seat ఇప్పిస్తానని అక్కడ ఫిలిప్పైన్లో పెర్ఫెక్చువల్ హెల్ప్ అనే కాలేజ్ ఉంది. ఆ కాలేజీలో తక్కువకి ఎంబీబీఎస్ అయిపోతుందని కొంత అమౌంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ అమౌంట్ని కట్టకుండా మళ్ళీ వీసా కానీ కొంత, అదేవిధంగా అక్కడ కాలేజీలో ఎంట్రీ ఫీ అని కొంత, తర్వాత హాస్టల్లో చేర్పించడానికి అమౌంట్ అని కొంత తీసుకొని వీసా కంప్లీట్ చేసిన తర్వాత అక్కడికి ఫిలిప్పీన్స్లో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ లోహిత అనే అమ్మాయి ఒకటి ఉంటుంది. ఇతనికి సపోర్టుగా కన్నా బాలరవితేజకు సపోర్టుగా వెంకట్ అని హైదరాబాద్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్ వీళ్ళిద్దరూ, ఆ అమ్మాయి లోహిత, వీళ్ళ ముగ్గురు కలిసి ఆ ఫిలిప్పైన్లో స్టూడెంట్స్ తీసుకువెళ్ళి డబ్బులు కట్టకుండా వీళ్ళు పోయినటువంటి వీసాని.